కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం మాతడి గ్రామంలో గుడుంబ రవాణాను అరికట్టి బెల్ట్ షాపులను పూర్తిగా తీసేయాలని గ్రామ ప్రజలు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు బెజ్జూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గుడుంబ బెల్ట్ షాపుల వల్ల గ్రామస్తులు తాగుడుకు బానిస ఇంట్లో మహిళలను హింసిస్తున్నారని, వెంటనే తమ గ్రామంలో ఉన్న బెల్ట్ షాపులపై చర్యలు తీసుకొని బెల్ట్ షాపులను తీసేయాలని, అలాగే గుడుంబ రవాణాను అరికట్టి మహిళలను రక్షించాలని ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం మడతీరు మాది, బెజ్జూరు మండలు. కళ్ళు గుడుంబ కానీ బరాండి చేపలు కానీ అన్నీ దాగి అంగడైతాంది బాగా.
బెల్ట్ షాపులు బంద్,
అన్ని బందు.
మీ పేరు?
తాగి కొడతాండు, ఎయ్యి ఉంటాయి అమ్ముకుంటాండు. బాధ ఉన్నది మగంతో.
ఊళ్ళో తిరుగుడు తాగుడు.
ఊళ్ళో తాగుడు పోయి
పిల్లలను ఏం పెట్టి సాదాలి, నా
మొగలతో అందరితో
పోయి
పిల్లలను ఏం పెట్టి సాదాలి
బాధే ఉన్నదయ్యా.
అందరితో బాధే
నేను?
దండి అంగడి చేస్తాను, అందరు దండి అంగడి చేస్తాను.
ఉన్నది. అంగడి చేస్తాండ్రు, రోజు లొల్లి పెడతాండు.
నా పిల్లలను ఎట్లా సాదుకోవాలి నేను?
పిల్లలు నేను పోతేనే వాళ్ళకి గాసం, లేకుంటే లేదు. పట్టించుకోరు, తిండికి లేదు. కూలి పోతే పువ్వ లేకుంటే లేదు.
మరి గోల కూడా పోతానే, గోల కూడా పోతా.
ఎడు తిరిగి బంద్ కావాలి. మరితీరు మాది.
గ్రామం మడితీరు మండలం బెజ్జూరు అంటే.
ఏనాడు మాట్లాడిన
బెజ్జూరు మండలం
రోజు లొల్లి పెడతాండు, కళ్ళు తాగి బంద్ కావాలి కళ్ళులు.
కల్లులు
అని పోలీసు రిపోర్ట్ ఇచ్చినాము.
అందుకే వచ్చి కంప్లీట్ ఇచ్చినాం. బెజ్జూరు మండలం, మా ఊరుకు రావద్దు మరితీరు గుడుంబ.
మా ఊరికే రావద్దు గుడుంబ అను. నువ్వు మాట్లాడ. మడితిరి
లంబడతాండ ఉండొత్తాంది. ఇంకా
లంబడి తాండోడు బంద్ కావాలి.
మీ బంద్ ఎందుకు? కష్టాలు ఏమైనా చెప్పండి.
దోషిదో మాట్లాడకు.
బంద్ చేయాలి కళ్ళు.